గడప గడపలో ఎంపీ గీతకు ఘన స్వాగతం. జనసందోహంతో రాత్రి వరకు సాగిన కార్యక్రమం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమానికి కట్టుబడి పనిచేస్తుందని ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ ఆదుకుంటున్నారని కాకినాడ ఎంపీ వైఎస్ఆర్సీపీ పిఠాపురం ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ అన్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం ఉప్పాడ కొత్తపల్లి మండలం నాగులాపల్లి గ్రామంలో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. గడప గడపలో ఎంపీ గీతకు ఘనస్వాగతం లభించింది. జనసందోహం నడుమ మధ్యాహ్నం నుంచి రాత్రి వరకు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా, ఇంకా అర్హత ఉండి రాలేదా అని అడిగి తెలుసుకున్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. గ్రామస్తులు తండోపతండాలుగా పాల్గొనటం కొసమెరుపు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ వడిశెట్టి గౌరీ రాజేశ్వరి, రాష్ట్ర నాయకులు వడిశెట్టి నారాయణ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు జ్యోతుల చక్రబ్బాయ్, గురుష కాపురెడ్డి, వైఎస్ ఎంపీపీలు చట్టుబతిని సురేష్ కుమార్, మాదిరెడ్డి దొరబాబు, నక్కా మణికంఠబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏ విధంగా మరి అధిగమించి చేయాలనేది అధికారులతో కూడా మాట్లాడి వారికి న్యాయం చేయడానికి మేము కృషి చేస్తాం. కాబట్టి ఈ గ్రామంలో ప్రజలందరినీ కలుసుకుని అక్కడ స్థానికంగా ఉండే సమస్యలు తెలుసుకుని వారి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి మేము ముందుకెళ్తాం. ముఖ్యమంత్రి గారు ఇప్పటికే గడప గడప ప్రోగ్రాం కింద గత 2-3 సంవత్సరాల కింద, 2 సంవత్సరాల కిందట మరి 20 లక్షలు సచివాలయానికి శాంక్షన్ చేయించడం జరిగింది. మళ్ళీ నన్ను ఇన్ఛార్జిగా ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారిని కోరితే మరి 63 సచివాలయాలకి 12 కోట్ల 60 లక్షలు పిఠాపురం నియోజకవర్గానికి రెండో విడత గడప గడపకి నిధులు మంజూరు చేయడం జరిగింది. ఆ విధంగా ఈ గ్రామంలో ముందు ఇప్పుడు వచ్చినవి కలిపి రెండు సచివాలయాలకి 40 40 చెప్పిన 80 లక్షలతో మరి వీరు స్థానికంగా ఉండే సమస్యల్ని పరిష్కరించుకోవడానికి వాళ్ళు రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఏం వేసుకోవాలన్నా కూడా చేసుకోవడానికి అవకాశం ఉంది. అంతేకాకుండా ఇక్కడ 2019లో ఇప్పుడు ఎమ్మెల్యే గారు మేము తిరిగినప్పుడు మరి కమ్యూనిటీ హాల్ కోసం అడగడం జరిగింది. దానికి కూడా ఎంపీ నిధుల నుంచి 50 లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. దానికి కూడా తొందరలోనే పనులు మొదలు పెట్టడం జరుగుతుంది. విషయంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. నియోజకవర్గంలో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి. అయితే అది పూర్తిగా అధికారులు మేము కలిసి చర్చించి చేయాల్సిన అవసరం ఉంది. కొన్ని కొన్ని మరి ఆ ఇబ్బందులు తొలగించడానికి ఇక్కడుండే అభిప్రాయాలు తీసుకుని సర్పంచ్లు, ఎంపీటీసీలు, స్థానిక పెద్దలు అందరి సహకారం తీసుకుని అధికారులతో చర్చించి ఆ సమస్యలు ఏమన్నా కూడా మరి తొందరలో పరిష్కరించడానికి మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది.